హలో సార్ నమస్తే సార్ రాజన్న గారా అవు రాజన్న సార్ నా పేరు మోహన్ సార్ నేను ఐపాక్ నుంచి కాల్ చేస్తున్నా జగన్ సర్వే టీం నుంచి సార్ మన పుదుచ్చేర్ల గ్రామం గురించి చిన్న సర్వే సార్ మీరు ఒక ఫైవ్ మినిట్స్ ఖాళీ ఉంటే ఎట్లా సార్ పుదుచ్చేర్ల గ్రామం గురించి చిన్న సర్వే ఉంది సార్ మీరు ఒక ఫైవ్ మినిట్స్ టైం ఇస్తే చెప్పు సార్ మన పుదుచ్చేర్ల గ్రామంలో ఎంతమంది ఓటర్లు ఉంటారు సార్ రెండు వేల ఓట్లు ఉంటాయి రెండు వేల ఓట్లు ఉన్నాయి సార్ దీనిలో మేజర్ క్యాస్ట్ ఎవరు ఉంటారు సార్ ఏ క్యాస్ట్ వాళ్ళు ఎక్కువ ఉంటారు సాయిబులు బోయలు సమంగా ఉన్నారు సాయిబులు బోయ వాళ్ళు సమంగా ఉన్నారు సార్ ఇప్పుడు సాయిబులు ఎంత మంది ఉంటారు సార్ సాయిబుల ఓట్లు ఐదు వందల ఆరు వందలు ఉంటాయి బయలు ఐదు వందల ఆరు వందలు ఉంటాయి దాని తర్వాత అన్ని ఒక గొల్లలు సాగలు మంగళలు కాపులు మలమదిగలు ఉంటారు బలిజ కాపు అన్ని కులాలు ఉన్నాయి ఈ రెండు కులాలు ఎక్కువ పెద్ద కులాలు ఓట్లు ఎక్కువ ఆ బనిజ వాళ్ళ ఎంత మంది ఉండదు సార్ బల్లిలో మూడు వందల ఇరవై ఓట్ల వరకు ఉంటాయి ఓకే కాప వాళ్ళు సార్ కాపలో అంతా నూట యాభ ఓట్లు ఓకే లెక్కనే గొల్లవాళ్ళు సార్ ఏదైనా గొల్ల గొల్ల గొల్లలు వాయిలో ఒక వంద ఓట్లు ఉంటాయి ఓకే సి సార్ ఎస్ సి లో మాల ఎక్కువ మాదిగా ఎక్కువ సార్ మాధుగలు ఎక్కువ ఉన్నారు మాది వాళ్ళు ఎంత మంది ఉంటారు సార్ మాధుగలో నూట యాభ ఓట్లు ఉంటాయి మాలల్లో ఒక అరవై అరవై ఓట్లు ఉంటాయి ఓకే సార్ ఇప్పుడు మనకి ఇక్కడ మేజర్ గా మనం డెవలప్మెంట్ అభివృద్ధి కార్యక్రమాలు ఎన్ని సార్ అన్ని కంప్లీట్ చేసి ఉన్నాము చెప్పినవి చెప్పినట్టు ఏదైనా పెండింగ్ లో ఉన్నాయా సార్ ఇంకా అభివృద్ధి అంటే మా ఊరికి జరిగిన అభివృద్ధి ఇక్కడ ఇండియాలో జరిగింటదేమో అది జరిగింది మా ఊరికి అవునా సార్ ఏమీ జగన్ ఎల్లో ఖాళీ ఒక షెడ్ ఇవ్వలేదు ఈడ ఎవరికే కానీ ఇంకా ఎమ్మెల్యే గెలిచిన వాళ్ళు ఉంటే ఒక బాలే సిమెంట్ గారు ఒక బాలే కంకర గాని వేయలేదు ఈడ డెవలప్మెంట్ ఆక్టివిటీస్ జరగలేదు ఏది లేదు శూన్యం అభివృద్ధి అనేది రూపాయ వరకు జరగలేదు ఎందుకన్నా జరగలేదంటే ఏం చెప్పండి అబ్బాయి ఒకసాటో రెండు ఎకరాలు వేసి మీ పిల్ల ఘాటు కొద్ది గుజుకపాయ కొంత అయిపోయా ఇంకా జగన్ అన్న పని చేయలే అని ఇంతవరకు అయితే ఒక రూపాయి చేయలేదు ఊరికి ఏమంటే ఉన్నాం అటనే జగన్ పార్టీ అటనే ఉండం ఎవరైనా వస్తున్నాం మేము అటనే ఖర్చులు ఏం లేదు అభివృద్ధి చెప్పకూడదు ఇక్కడ మరి మిగతా కార్యక్రమాలు లైక్ మనం గడప గడప కానీ చేపించడం మొన్న తప్పదు కదా ఉన్నాం కాబట్టి గడప గడపలో పని చేస్తాయి కదా వాటితో రూపాయి పని చేయలేదా గడప గడప అయిపోయి ఒక రెండు దినాల ఇంటిది ఒకటే రూపాయి పని లేదు ఊర్కి జగన్ ఏమిస్తున్నాడో ఏం లేదో మాకేం తెలియదు కానీ మా ఊరికి వచ్చిన పని అయితే జగన్ నుండి ఒక రూపాయ పరుచు రాలేదు అన్ని ఊర్లో జగనన్న బిల్డింగ్ లో జగన్న కాలనీ కానీ మా ఊర్లో జగనన్న కాల జగనన్న శూన్యం తప్ప అభివృద్ధి జరిగింది ఏది లేదు కూర్చోకు ఇప్పుడు ఇక్కడ నేను ఇంకో ఆయన కర్నూలు ఉంటాడు కాపాయన ఎందుకంటే కాపాయినా కాబట్టి ఆయన పేరు కావాలంటారు కాబట్టి మమ్మల్ని తక్కువనే ఉంది ఈ పార్టీలో మహేశ్వరెడ్డి కర్నూలు మెడికల్ ఏజెంట్ ఆయన ఊర్లో ఉండడు ఇంకా మేము ఎందుకంటే డిసైడ్ మేము మోసుకోవాలా ఎందుకంటే మాకు తాకలేదు కాబట్టి తాక పెట్టుకున్నారు ఆయన ఎట్లా అంటే ఇప్పుడు మిమ్మల్ని చిన్న చూపు చూసే ఎంత ఉంటుందా సార్ మీ కులం వాళ్ళని అక్కడ నియోజకవర్గం వల్ల అదే కంప ఉంది మొన్న మంచి బలమైన లీడర్ టిడిపి పోయి సుధాకర్ రెడ్డి గారు సుధాకర్ రెడ్డి ఇక్కడ ఏవి సుబ్బారెడ్డి కర్నూల్ల కార్పొరేటర్లు ఇంకా వారం పది ఇంకా ధనిక వైతులు ఉన్నారు ఇంకా టీడీపీ సార్ మన పుత్తి చర్ల నుంచి ఎవరైనా వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు పుత్తి చర్ల వాళ్ళ నుండి ఎవరు వెళ్ళిపోలే కానీ మేము ఇదే ఉన్నది ఈ వర్గపూర్లు తట్టకలేక మేము ఉండాలన్నా ఊడిపోయాలని మాదికే అర్థం కాకుండా ఎవరు సార్ మధ్య సార్ అక్కడ మనకి వర్గపరం కర్నూలు కాపాయ కాబట్టి అంటారు కాబట్టి బాయలని ఏమి అభివృద్ధి లేకునే మాకు ఏమి ఆదాయం లేకుండా పోయిన ఎలక్షన్ అప్పుడు ఐదు లక్షల ఖర్చు పెట్టి ఐదు పొట్టేళ్ళు కోసి మూడు కింటాల చికెన్ పెట్టి ఊరగింపు చేసి భూపాల ధరలు చేసి పెడితే ఇంకా సరే మాకు లేకుంటే కూడా ఊరుకుండాలంటే మాకు అది చిన్న సూపు ఉంది ఇంకా దాని నుండి ఎక్కువ ఇబ్బంది అయితే అయిపోయింది మా ఊరు ఒక ఊరే కాదు మన నియోజకవర్గం వల్ల అదే పరిస్థితి ఉంది ఓరకల్ మండలం మొత్తం సార్ నేను చూసాను ఓరకల్ మండలమే కాదు పని నియోజకవర్గమే కాదు అంత ఇదే కంప ఉంది ప్రతి ఊర్లో రెండు మూడు వర్గాలు నిన్న సైనాల గడప ఆటో గుర్తు వర్గమాను ఇది మనకి వైఎస్ఆర్ సిపి వర్గం అలా సార్ మీరు చెప్పేది వైఎస్ఆర్ సిపిలని ఒక ఊరికి వచ్చేసి ఇద్దరు రెండు మూడు వర్గాలు అదే సార్ ఆటో గుర్తికి ఎమ్మెల్యే గారితో పాటు ఇండిపెండెంట్ గా చేసిన వాళ్ళ వర్గం ఒకటి వైసీపీలో ఉన్న వాళ్ళ వర్గం ఒకటి అంతే కదా ఇండిపెండెంట్ గా వాళ్ళంటే భూపాల రెడ్డి అక్కడ ఉన్నాం మేము ఏమి ఫస్ట్ నుండి పానానికి వచ్చిన నెల నుండి ఇప్పుడు ఎవరైతే ఒక ఊరికి ఇట్లా అంటే ఆయన కడుక్కొని చెప్పిన వద్దు రెడ్డి పొర్రు చూడు ఒక పార్టీలో రెండు రెండు పార్టీలు అంటే రేపు పొద్దున ఇబ్బంది కదా పొద్దున వీడు చేస్తాడని వాడు వాడు వీడు ఇబ్బంది అంటే అడిగి నిన్న భూపాల్లో వివేక అడిగినారు సగినాలు గడప గడప ఉంటే ఒక ఊర్లో రెండు వర్గాలు పెట్టినా ఎట్లా ఇది దీన్ని ఎంతవరకు సన్నం అంటే ఇద్దరు నా కదా ఎవరు చేసి నాయన చేసి వాళ్ళకి చేస్తా అని ఆయన చెప్పినాడు మీ గారు విలేకరులతో ఇంకేం అర్థం కావడం ఈ వైఎస్ఆర్ పార్టీ ఉందే ఊడిపోతుంది అర్థం కాకూడదు మాకు అవునా సార్ ఇక్కడ మనకి ఈసారి మెజారిటీ రాదంట సార్ అయితే ఫ్యూచర్ ఒకటే రూపాయి పని చేయలేదు అయ్యా మాకిప్పుడు ఈడ ఒక కార్యకర్తకు బాడు ఇప్పించాలనే పవర్ లేదు పింఛన్ ఇప్పించాలనే పవర్ లేదు పోనీ అది లేదంటే మాకు ఏదన్నా సిసి రోడ్ల మురకాలు వాళ్ళ ఏదన్నా పని ఒకటే నేను మాట చెప్పు కూర్చొని కేసులేవంటాను మేము మిల్లనే బాధలే కానీ ఒకటే రూపాయి లేదు పని ఊరికి గెలిచిన నాలుగు ఐదు నుండి ఇంకా అన్న బిల్డింగ్ కూడా ఏమని కూడా ఒక సెంట్ ఇచ్చింది లేదు ఈడ అన్న ఖాళీ లేదు అన్న బిల్డింగ్ లేదు ఈవనకు ఒక సెంటర్ స్థలం ఇచ్చింది లేదు ఇది పరిస్థితి ఇంకా మెజార్టీ వస్తుందో ఊడిపోతుందో అనేది అర్థం కాకుండా ఉంది ఇంకా ఏమని అడగాల జనాలు లేకపోయి ఓట్లేని మాక్కని ఏం చేసిన కూడా అడగనిక అనేది ఉండాలి కదన్నా మరి వచ్చే తరం సార్ వచ్చితరం జగన్ చెప్పండి చెప్పండి వచ్చేతరం జగన్ గురు గెలిస్తే ఊర్లో ఊర్లో ఎందుకు లేని కాడికి అంటాడు ఇంకైతే ఆయన ఊర్లో ఇచ్చి గట్టలు లేకపోతే మన రాష్ట్రం ఇచ్చి వేరే రాష్ట్రానికి పోమంటాడేమో ఎందుకంటే మీకు ఇంకా అభివృద్ధితో పని నేను పట్టణొచ్చుతున్నా నేను పట్టణొచ్చుతున్నా అంటే ఎవరికి పటన వచ్చుతున్నాడు ఆయన ఏం కథను ఆటోడు డబ్బులు అడిగిండేనా మిషిన్ డబ్బులు అడిగిండేనా అదే పని గ్రామాల్లో ఖర్చు పెట్టింటేమవు కనీసం ఏడొక మీటర్ సీసీ రోడ్ ఇది లేదే ఏంది అభివృద్ధి ఇది ఏడన్నా కులాయి విరిగిపోయిందంటే కులాయి చూపిచ్చే లేదు ఎట్లా ఇది అభివృద్ధి వారికి ఎవరు చెప్తున్నారా జగన్మోహన్ రెడ్డికి సలహా ఏ నాయకుడు ఉన్నాడో దేవుడు ఎరుగు రేపు పొద్దునప్పుడు ఎమ్మెల్యే కూడా వచ్చినాడు అంటే ఎమ్మెల్యే కూడా ఎవరు కాస్త కోసం ఊరిలో వర్క్ చేస్తా పని చేస్తానే కదా వారికి కూడా మర్యాద ఉండేది నా నుండి గెలిచినారు నేను బట్టను వత్తుతా అంటే రేపు పొద్దున్న నిలబడ మనం అనేది ఎన్ని ఓట్లు ఇప్పించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు నేను బటన్ వత్తుదా ఎందుకు వస్తున్నాను బట్టను ఎవరికి ఇస్తున్నాను నీ అభివృద్ధి పని ఇది ఆ అభివృద్ధి తెలంగాణలో కేసీఆర్ అంతా చేసే ఏమైపోయా ఎత్తుకొని పడే ఇది అంతకంటే ఘోరంగా ఉంది ఒక ఎమ్మెల్యేకు పవర్ లేదు కార్యకర్తకు పవర్ లేదు ఆ మహానుభావునికి ఏ నా కొడుకు చెప్పినాడా జగన్మోహన్ రెడ్డికి అభివృద్ధి అనేది ఈ కాకుండా వచ్చే డబ్బులు ఎందుకయ్యా ఎవడు అడిగినాడు ఆయన డబ్బులు గ్రామాల్లో మురికాలలు వాసన లేచిపోతుంటే మీరు స్వశానంలో కాపరాలు చేయనట్టుందా మరి చేయమన్నట్టుందా ఆయనకు అభివృద్ధి పని మహానుభాడు సల్లైన నూరేళ్ళు బతుకని ఇటువంటి నాయకుడికి మళ్ళీ దొరకడం మాకంగా ఉంటా